ఈరోజు రాయలసీమలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఈ అనేక సమస్యలు ఉన్నాయి. రైతుల ఆత్మహత్యలు, వలసలు, రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు పడక, అదునుపోయిన తర్వాత, పదునైన తర్వాత విత్తనాలు లేక చాలా పరిస్థితులు ఒకవైపు ఉంటే, ఈ సమస్యల పట్ల రాజకీయ నాయకులు స్పందించి రైతాంగాన్ని ఎట్లా కాపాడుకుందాము, యువతకు ఎట్లా ఉపాధి కల్పిద్దాము అనే విషయాన్ని పక్కన పెట్టేసి లడ్డు తీసుకొచ్చి ముందు పెడతారేమంటారా వాళ్ళ పరిస్థితులు. వాళ్ళు గుడ్లు పెట్టుకొని ఉన్నారు ప్రజలు. అంతేకాకుండా ఈ ఆకలిలో కూడా దేవుని పట్ల ఎంతో మనోభావాలు ఉంటాయి. దయచేసి ఏ రాజకీయ పార్టీని కూడా ఇట్లాంటి విషయాలని, రాజకీయ దేవుని విషయాలను కానీ, ఇట్లాంటి మన ప్రజలకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీయకూడదని నేను మరోసారి మనవి చేస్తున్నాను. అన్ని రాజకీయ పార్టీలు కూడా సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చిన విషయాలు చెప్పింది. దయచేసి ఇదంతా కూడా భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి ఎంతో గొప్ప విషయం ఈరోజు యాక్చువల్గా. కాబట్టి మనమందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం కాదు, హిందువులైనా లేకపోతే ఏ మతస్థులైనా మనమందరూ కూడా కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ రాజకీయ పార్టీని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే మీరు కేవలము సుప్రీంకోర్టే కాకుండా ప్రజానీకం నుంచి కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అయినా బాబు, ఈ ప్రజల పట్ల మీ రాజకీయ పార్టీలారా, మీరు దయచేసి ప్రజల కష్టాలు కన్నీళ్ళు, దేవుడు చెప్పింది అదే, మంచి చేయండి అని చెప్పినాడు. ఎవరైనా ఏ మతమైనా. కాబట్టి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అటువంటి వెంకటేశ్వర స్వామి కూడా అదే చెప్పాడు కదా. కాబట్టి అటువైపున అడుగులు వేయమని చెప్పేసి రాజకీయ పార్టీలందరికీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై రాయలసీమ.